అభిప్రాయము అభిమానం లేనే లేదు కదా, లేనే లేదు.
లేనే లేదు. కానీ ఇప్పుడు చూస్తూ ఉంటే చాలా అభిమానము, ప్రేమ ఉన్నట్టు.
అబ్బాయి అదంతా బొమ్మలకి, బొమ్మలకి, నిజమైన మనిషికి చేయరు, బొమ్మలకు చేస్తారు.
ఆహా! ఓకే.
పబ్లిక్ దగ్గర లాక్కోవడం, సినిమాటిక్
ఆహా! సో, ఇప్పుడు వీళ్ళు చేసేదంతా డ్రామా అంటారా?
అంత డ్రామా, సినిమాటిక్ అప్రోచ్.
ఆ!
అంతేగాని వాళ్ళకి ఒరిజినల్ ప్రేమ అది. ఆయన ఏదో కాల్చిన పోయే రోజు ఆ బొగ్గు రాసుకోవడం, కాసేపు ఉపన్యాసాలు ఇవ్వటం, దానికి పనికి వస్తారు. అంతేగాని ఆయనతో స్వయంగా మాట్లాడి సంప్రదించిన పనులు ఎక్కడ నేనెప్పుడూ చూడలేదు.
హ్మ్.
<laughs>
కొడుకులు గాని, కూతుర్లు గాని వచ్చి మాట్లాడింది లేదు. ఆ!
గౌరవంగానే మాట్లాడతాడు వాళ్ళు, కానీ వాడు మాత్రం బెదిరి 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 ఎక్కడెక్కడో ఉంటారు దాక్కుని, కోడి పిల్లలు ఎలక పిల్లలు దాక్కున్నట్టు ఎక్కడో దాక్కున్నట్టు.
ఆ! ఆ! ఎందుకంత భయం? అంటే కోప్పడేవారా?
అది ఏమిటో ఆ సినిమాలో వచ్చిందో మరి ఆయన నైజమో మనకు తెలియదు అట్లా.
ఆ! సో, ఇప్పుడు వాళ్ళకైతే అప్పటికి ఆస్తులు అవన్నీ ఇచ్చేసారు.
ఏ వాస్తులు ఏడు, అది కూడా హంబక్కండి, అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఏ వాస్తులు సంపాదించారండి?
ఆస్తులేం లేవంటారా?
అప్పుడు ఎంతండి సినిమాకి 5,000 10,000 మ్యాక్సిమం ఇచ్చేవాడు సినిమాలో హీరోకి.
హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత 1 లక్ష రూపాయలు ఇస్తే పెద్దగాను.
హ్మ్.
ఆ జమన్కి 1 లక్ష రూపాయలే ఇచ్చేవాళ్ళు నాకు సినిమాకి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఊరిని బయట చెప్పుకుంటూ ఉంటారు. రామారావుకి లాస్ట్లో ఎంత ఇచ్చారు? 1 కోటి రూపాయలు ఇచ్చారు ఒక సినిమాలో, 1 కోటి.
కోటి. ఆ!
ఇప్పుడు పిల్లగాడు 25 కోట్లు, 50 కోట్లు, 100 కోట్లు అని చెప్పుకుంటూ ఉంటారు.
50. అవును. ఆ!
కనుక ఎంత హంబక్ అనమాట ఇదంతా.
ఆ!
ఏం సంపాదించి వచ్చాడు మీరు మనం చేస్తా. ఈయనకి ఓ 14 ఎకరాలకు 18 ఎకరాలు అక్కడెక్కడ ఉంది అది, అక్కడ సికింద్రాబాద్ దగ్గర.
ఆ! ఆ!
అదేదో మన ఆచారం, నాచారం.
నాచారం. ఆ! మళ్ళీ ఇక్కడ రామకృష్ణ స్టూడియో, ఇక్కడ థియేటర్ ఉంది.
ఈ రెండే పెంటయ్య అని ఇక్కడ ఒక తెలంగాణ ఆయన కొనిపెట్టి ఇచ్చాడు. ఈ పాపం డబ్బులు ఇచ్చి కొద్ది కొద్ది డబ్బు తెచ్చేసి కొనిపెట్టి ఇచ్చాడు.
ఆ!
అది గవర్నమెంట్ లాక్కుంటున్నారు బ్రదర్, ఏం చేయాలని నన్ను అడిగాడు.
హ్మ్.
అడిగితే అక్కడ స్టూడియో పెట్టుకో, స్టూడియో అని పెట్టుకో, స్టూడియో ఉంటే లాక్కోరంటే స్టూడియో పెట్టాడు అక్కడ.
హుహు.
ఆయనకి అదే ఉంది అక్కడ. ఇంతకుముందు ఏం జరిగిందంటే రామ